హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చేసేది సింపుల్ కాదు, మూడ్ మేక్ చేసే గులాబ్ జామున్. ఒక్క బై తినేలా కాకుండా మళ్ళీ మళ్ళీ తినాలి అనిపించే టేస్ట్. రెడీ అయ్యారా? సో ఫస్ట్ చేయాల్సింది, welcome to my channel Sharanya vlogs. Please like, share and comment. మీరు చేసే లైక్ అండ్ షేర్ నాకు ఇంకా ఎన్నో వీడియోస్ చేయడానికి ఎనర్జీని ఇస్తుంది. సో ఫస్ట్ ప్రాసెస్లోకి స్టార్ట్ చేస్తే, ఈరోజు మనం చేస్తున్న గులాబ్ జామున్ కోవాతో అండి. ఇది నేను సపరేట్గా మార్కెట్లో తీసుకొచ్చానండి. మనకి మార్కెట్లో ఎనీ బేకరీ ఐటమ్స్లో కూడా మనకి రెడీమేడ్గా కోవా దొరుకుతుందండి. సో అక్కడ నుంచి తీసుకొని రావచ్చు. మీకు రెసిపీ కావాలి అంటే ఇంట్లో కూడా ఎలా ప్రిపేర్ చేయాలో అన్నది డీటెయిల్గా నేను మరొక వీడియోలో కూడా మీకు అప్లోడ్ చేసి పెడతాను. ఫస్ట్ వచ్చేసి కోవా, అందులో two tablespoon maida and అందులోని two tablespoons like cornflour కలుపుకోవాలి అండి. ఈ త్రీ ఇంగ్రీడియంట్స్ని చక్కగా కలుపుకోవాలి అండి. గుర్తుపెట్టుకోండి, మరీ మెత్తగా కలుపుకోవద్దు, ఎందుకంటే కోవా కాబట్టి మరీ గట్టిగా కలుపుకుంటే మనం వేడి నూనెలో వేయంగానే అది బయటికి ఆయిల్ బయటకు వచ్చేస్తుందండి. సో ఈ టిప్ జాగ్రత్త. మనకి గులాబ్ జామున్స్ చేయడానికి సరిపడే విధంగా ఆ సైజ్కి ఆ పిండికి తగ్గట్టుగా రౌండ్ బాల్స్ వచ్చే విధంగా మనం దీన్ని చపాతీ పిండిలాగా కలుపుకుంటే సరిపోతుందండి. మళ్ళీ గుర్తుంచుకోండి, మరీ మెత్తగా మృదువుగా మాత్రం వద్దండి. చూస్తున్నారు కదండి, ఇలా మనకి పిండి కలుపుకుంటే సరిపోతుందండి. అండ్ నెక్స్ట్ ప్రాసెస్లోకి వచ్చేసి చక్కెర పాకానికి మనం ప్రిపేర్ అవ్వాలి. ఒక బాణీలో పాకానికి సరిపడా నీళ్లు, పంచదార తీసుకోవాలి అండి. ఇందులో నేను వచ్చేసి టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకుంటున్నాను. అండ్ దానికి సరిపడా టూ కప్స్ ఆఫ్ షుగర్ కూడా నేను తీసుకుంటున్నాను. గుర్తుంచుకోండి, మనం చేస్తున్నది గులాబ్ జామ్ కాబట్టి మనకి పాకము మరీ చిక్కగా మరీ స్వీట్గా ఉండాల్సిన అవసరం లేదు. గులాబ్ జాములు మునిగి ఆ వాటర్ అది అబ్జర్వ్ చేసేసుకుంటే సరిపోతుందండి. మనం పాకం కోసం అని చెప్పేసి వాటర్ అండ్ పంచదార అని రెండు కలిపి పాకానికి ప్రిపేర్ చేస్తున్నాం కదండి. సో ఇనిషియల్ స్టేజ్లో ఉన్నప్పుడే మనం దానికి ఫ్లేవర్ కోసం అని చెప్పేసి రెండు ఇలాచీల్ని కచ్చా పచ్చాగా దంచి ఇనిషియల్ స్టేజ్లోనే మనం వాటర్లో వేసేసామనుకోండి, నీళ్లు మరుగుతున్నప్పుడే ఈ ఇలాచీ పౌడర్ స్మెల్ అన్నది కూడా ఆ వాటర్కి తీసుకోవడం జరుగుతుందండి. విలాచీని చాలామంది స్వీట్స్లలో వేస్తారు. అది మనకి టేస్ట్ రూపంలో అండ్ స్మెల్గా కూడా బాగానే యూజ్ అవుతుందండి. కోవాని చిన్న చిన్న బాల్స్ గులాబ్ జామున్స్ లాగా ప్రిపేర్ చేసాం కదండి. అండ్ ఇంకొక సైడ్ వచ్చేసి మన పాకం కూడా చాలా బాగా మసులుతుందండి. గులాబ్ జామున్ సైజ్ అన్నది మ్యాక్సిమం చిన్నగా చేసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే పెద్దగా చేసుకున్నప్పుడు అది మనము మీడియం ఫ్లేమ్లో వేయించాలి కాబట్టి ఒక్కొక్కసారి లోపల పిండి అన్నది అది అలాగే ఉంటుంది. సో అందుకని చెప్పేసి కొంచెం మ్యాక్సిమం లైక్ చిన్నగా ప్రిపేర్ చేయించుకుంటే బెటర్ అండి. ఇంకో పక్కన బాండీ పెట్టేసి ఆయిల్ వేడి అయింది అండి.
మీడియం సైజ్ కొంచెం ఆయిల్ వేడి అవ్వగానే మనం చేసుకున్న గులాబ్ జామున్స్ ఉన్నాయి కదండి, ఒక్కొక్కటి మ్యాక్సిమం కొన్ని అందులో వేయడానికి ట్రై చేయండి. గులాబ్ జామున్ బాల్స్ వేసిన వెంటనే దాన్ని గరిట పెట్టి కలిగేయకండి. ఒక టూ త్రీ మినిట్స్ అన్నది దాన్ని అలాగే రెస్ట్ అవ్వనివ్వండి. తర్వాత స్లైట్గా దాన్ని పుష్ చేసేస్తే సరిపోతుంది. చూడండి, గోల్డెన్ బ్రౌన్ కలర్ కూడా వచ్చేసింది. ఇప్పుడు ఇవి తీసేసి మళ్ళీ మనం next round of gulab jamun balls అందులో వేసేయాలండి. ఇక్కడ నేను ఒక మిస్టేక్ చేశానండి, దయచేసి మీరు ఎవరు ఆ మిస్టేక్ చేయకండి. కొన్ని గులాబ్ జామున్స్ బాల్స్ వేయడానికి బదులుగా నేను ఇంకొన్ని ఎక్కువగా వేసాను. సో అది అందులో రొటేట్ అవ్వడానికి ప్లేస్ లేక చాలా వరకు అందులో కరిగిపోయాయండి. సో మ్యాక్సిమం అయినంత రిపీటెడ్ ప్రాసెస్ అయినా కూడా చాలా వరకు కొన్ని కొన్ని బాల్సే వేసేయండి. ఫ్రై చేసుకున్న బాల్స్ని మనం చక్కెర పాకంలో వేసి ఒక టూ త్రీ అవర్స్ వాటిని రెస్ట్ ఇచ్చామనుకోండి, ఆ పాకం మొత్తం గులాబ్ జామున్స్ అన్నవి అబ్జర్వ్ చేసుకోవడం జరుగుతుంది. చూడండి, home made gulab jamuns, home made khoa gulab jamuns ఎంత టేస్టీగా ఉన్నాయి చూడండి. ఎంత సాఫ్టీ సాఫ్టీ, ఆ కలర్ చూస్తేనే టెంప్ట్ అవుతుందండి. మనం ఇంట్లో చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకునే స్వీట్ అండి ఇది, రెగ్యులర్ స్వీట్ కూడా అనొచ్చు. నెక్స్ట్ టైం ఇంకో వీడియోతో కలుద్దాము. సో ప్లీజ్ నా ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye.